ఇండియా అమ్మాయిలు ఇరగదీశారు. అబ్బాయిలకి మేమేం తగ్గేది లేదంటూ పాకిస్తాన్ టీంను చిత్తు చిత్తు చేశారు. ప్రపంచకప్తో పాటు మొత్తం వన్డేల్లో పాకిస్తాన్పై వరుసగా 12 విజయాలను అందుకున్నారు.
Taste Daily. Taste the Daily.
Women's one day world cup 2025లో భాగంగా కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ని ఏకంగా 88 రన్స్ తేడాతో ఓడించారు. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా హర్లీన్ డియోల్ 46 పరుగులతో రెస్పాన్సిబుల్ నాక్కి తోడుగా చివరిగా రిచా ఘోష్ పిచ్ హిట్టింగ్ దెబ్బకి 50 ఓవర్లలో 247 రన్స్ చేసి ఆలౌట్ అయింది. ఇక 248 రన్స్ టార్గెట్తో చేజింగ్కి దిగిన పాకిస్తాన్ ఏ ఒక్క స్టేజ్లోనూ గెలిచేలా అస్సలు కనిపించలేదు. కనీసం పరువు నిలబెట్టుకోవడానికి మాత్రమే ఆడినట్లుగా అనిపిస్తుంది. అయితే సిద్రా అమీన్ 81 పరుగులతో ఒంటరి పోరాటం చేసి టీమ్ స్కోర్ బోర్డ్ని ముందుకు తీసుకెళ్లింది. 40వ ఓవర్లో రానా బౌలింగ్లో అమీన్ అవుట్ కావడంతో పాకిస్తాన్ చాప చుట్టేసింది. 8వ వికెట్కే అమీన్ అవుట్ అయితే మిగిలిన ఇద్దరు బ్యాటర్లు 9 పరుగుల తేడాతో అవుట్ అయిపోయారు. దాంతో 43 ఓవర్లలో 159 పరుగులకి పాక్ ఆల్అవుట్ కాగా భారత్కి 88 పరుగుల భారీ విజయం దక్కింది. టీమిండియా బౌలర్లు క్రాంతి గౌడ్, దీప్తి శర్మ చెరో 3 వికెట్లు తీస్తే స్నేహ్ రాణా 2 వికెట్లతో అదరగొట్టింది.
Taste Daily. Taste the Daily.
ఈ విజయంతో టీమిండియా వన్డే వరల్డ్ కప్లో వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసుకుంది. నెక్స్ట్ 9వ తేదీన సౌత్ ఆఫ్రికా ఉమెన్స్తో తలపడబోతోంది.